హలో, ఈరోజు అయితే మిరపకాయ బజ్జీలు ఎట్లా చేయాలో చూద్దాం. మిరపకాయలు తీసుకోవాలి. స్టఫ్ కోసం అయితే చింతపండు, నువ్వులు, పుదీనా, గరం మసాలా, కొంచెం శనగపిండి వేసుకొని మిక్సీ పట్టుకొని స్టఫ్ కోసం ప్రిపేర్ చేసుకోవాలండి. తర్వాత పిండి కోసం అయితే శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకొని లోపల ఉన్న మిరపకాయ గింజల్ని తీసేసుకోవాలి. లేకపోతే మిరపకాయల స్టఫ్ పెట్టకపోతే కారం కారం అనిపిస్తుంది కదా, అందుకని ఈ మిరపకాయ గింజలన్నింటినీ తీసేస్తున్నాం. సో జాగ్రత్తగా తీసేసుకోవాలండి, ఎందుకంటే తర్వాత మిరపకాయ గింజలు తీసేసిన తర్వాత చేతులు కూడా మండుతాయి. సో మంచిగా వాష్ చేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు స్టఫ్ అంతా పెట్టుకుందాం ఈ కోసుకున్న మిరపకాయలల్లా. అట్లనే ఒక్కొక్క మిరపకాయలల్లో ఈ స్టఫ్ అంతా పెట్టుకున్న తర్వాత ఇంకా ఆ పిండి ఉంది కదా మనకి, ఉప్పు కారం అన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా, శనగపిండి బియ్యం పిండి, అది మిర్చీల పిండి లెక్క కలుపుకుందాం నీళ్ళు పోసి. సో ఇక కొన్ని కొన్ని నీళ్ళు పోసి ఆ మిర్చి కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకుంటూనే ఉండాలి. ఆ మిర్చీల పిండి లెక్క అయినాక నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని ఇక మిర్చి మునిగేంత వరకు నూనె పోసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి మిర్చి తీసుకొని పిండిలో ముంచి వేసుడే ఉంటుంది. మా ఇంట్లో ఐదుగురం ఉంటాం కాబట్టి 5 మిర్చీలు వేయనీకైతే ట్రై చేస్తున్నా. ఒకటోది వేసిన, మళ్ళీ లెక్క మిస్ కావద్దని రెండోది కూడా వేసిన. ఇంకా కొంచెం అక్కడక్కడ ప్లేస్ చూసుకొని చాలా ప్లేసే ఉందని మూడోది కూడా వేసిన. మూడోది వేయంగానే తర్వాత ఇక నాలుగో దానికి కూడా ప్లేస్ ఉందని నాలుగోది కూడా దెబ్బ దెబ్బ వేసి ఐదో దానికి కొంచెం ప్లేస్ చేసి వేసేసిన. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ వేసేసుకోరు కడాయిలా. తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా పిండి ఉడికేటట్టు అయిపోయిన తర్వాత తీసేసుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. తర్వాత లోపల ఉల్లిగడ్డ, ధనియాల పొడి, అట్లా మసాలా ఇట్లా స్టఫ్ చేసుకొని నిమ్మకాయ పిండుకోరి, అంతే.